Hi viewers, welcome to Srijan craze. మనం ఇప్పుడు చిత్తూరు జిల్లా నుంచి పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఉన్న కాణిపాకంకి వెళ్తున్నాం. కాణిపాకం చాలామంది దర్శించుకునే వినాయక దేవాలయం. ఈ వినాయకుడు రోజు రోజుకి పెరిగి భగవంతుని మహిమ ఏమిటో చూపిస్తున్నాడు. హిందువులు ఎలాంటి శుభకార్యం చేయాలన్నా మొదటగా పూజించేది వినాయకుడిని. ఆ వినాయకుడి పూజ చేసే శుభం కలుగుతుందని ప్రజల నమ్మకం. వినాయకుడు అనగానే మనకు ఎక్కువగా గుర్తొచ్చేది కాణిపాకమే కదా. వినాయకుడు వెలిసిన పవిత్రమైన స్థలం ఈ కాణిపాకం. తెలుగు రాష్ట్రాలలో చాలా ప్రాముఖ్యమైన క్షేత్రాల్లో ఈ కాణిపాకం ఒకటి. ఇక్కడ వినాయకుడిని ఎవరు ప్రతిష్ఠించలేదు, తానే స్వయంగా వెలిసాడు. అందుకే కాణిపాకం వినాయకుడిని స్వయంభూ అంటారు. కాణిపాకంలో కొలువు తీరిన స్వామి సజీవమూర్తిగా వెలిసాడు. ఎన్నో వేల సంవత్సరాల కిందట బావిలో వెలిసాడు స్వామి. అప్పటి నుంచి ఇప్పటి వరకు సర్వాంగ సమేతంగా పెరుగుతూ ఉంటాడు. ఆ విషయానికి ఎన్నో నిదర్శనాలు ఉన్నాయి. స్వామివారికి యాభై సంవత్సరాల క్రితం చేయించిన వెండి కవచం ఇప్పుడు సరిపోవట్లేదని చెప్తారు. ఈ వినాయకుడిని సత్య ప్రమాణాల దేవుడిగా వ్యవహరిస్తారు. కాణిపాకంలో ప్రమాణం చేస్తారా అంటూ సవాల్ విసురుతారు.